ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనమును మనము చదువుకుందాం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి దేవుని మాటలను మనము గమనించినప్పుడు మన ప్రభువు ఎలాంటి వాడు అనంటే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తేటువంటి వాడు. మనము ఆరాధించేటువంటి దేవుడు, మనము సేవించేటువంటి మన ప్రభువు గొప్ప దేవుడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తేటువంటి వాడై ఉండా. సమాజంలో కొన్ని కొన్నిసార్లు మనుషుల దృష్టికి నీవు ఎందుకు పనికిరాని వ్యక్తిగా కనబడుతూ ఉంటావు. మనుషులు నీ పైరూపమును చూసి, నీకున్నటువంటి దీనమైనటువంటి స్థితిని చూసి, నీకున్నటువంటి దారిద్ర్యమును చూసి వారు అనుకుంటారు కదా, నీ వలన ఎటువంటి ఉపయోగము ఉండదని, నీవు ఒక తిరస్కరించబడినటువంటి వ్యక్తివి అని, నీవు ఒక పేదరికమైనటువంటి వ్యక్తివి అని నిన్ను చాలామంది తృణీకరిస్తూ ఉంటా. మనుషుల దృష్టిలో నువ్వెందుకు ప్రయోజనకరము కాని వ్యక్తివి అని అందరూ ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవుని దృష్టిలో నీవు ఒక విలువైనటువంటి వ్యక్తివి. కారణం ఏంటి అనంటే నీవు యేసయ్య రక్తములో కడుగుబడ్డావు కాబట్టి, ప్రభు యొక్క రక్తము చేత నీవు విమోచించబడ్డావు కాబట్టి, ప్రభు యొక్క బిడ్డవు కాబట్టి ఆయన దృష్టిలో నీవు ఒక అమూల్యమైనటువంటి వ్యక్తివి. ఒకవేళ ఈ భూమి మీద ఈ సమాజంలో బ్రతుకుతున్నటువంటి నీవు దరిద్రునిగా ఉంటే ఆయన నీ పట్ల ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. నీవున్నటువంటి స్థితిలోనే ప్రభువు నిన్ను ఉంచడు. నీవున్నటువంటి స్థితిలోనే ఎక్కువ కాలము నీవు ఉండవు. కారణం ఏంటంటే దేవుడు నీ పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను, ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన నీ కొరకు ఆశీర్వాదములు దాచి ఉంచాడు. కారణం ఏంటి అని అంటే ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు ఆయన దాచి ఉంచినటువంటి మేలులో ఎంతో గొప్పవి అని ప్రభు తన లేఖనములో మనతో మాట్లాడుతూ ఉంటాడు. కనుక లోకము దృష్టిలో ఒకవేళ నీవు దరిద్రునివేమో కానీ ప్రభు యొక్క రక్తములో కడుగుబడ్డావు కాబట్టి దేవుని దృష్టిలో విలువైనటువంటి వ్యక్తివి కనుక నీకున్న దారిద్ర్యము నుండి, నీకున్నటువంటి పేదరికమైనటువంటి పరిస్థితి నుండి ప్రభువు నిన్ను లేవనెత్తి ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రభువు నిన్ను ఉంచేటువంటి దేవుడై ఉన్నాడు. కనుక నేను బీదరికంలోనే ఉన్నాను అని, నేను ఒక నిరుపేదగా ఉన్నాను అని, పేదరికమైనటువంటి కాడి క్రింద నేను ఉన్నాను అని, ఒక పేదరికమైనటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నాను అని కలవరపడుకో, దిగులు చెందుకో. నీవు ప్రభువునందు నిరీక్షణ కలిగి ఉంచు. దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు, నీ స్థితిని చూస్తూ ఉన్నాడు, నీ పరిస్థితులన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు. ఆయన బిడ్డలు ఎన్నడూ కూడా బీదలుగా ఉండటం ప్రభువుకి ఇష్టం లేదు. ఆయన బిడ్డలు ఎన్నడూ కూడా పేదరికమనేటువంటి కాడి క్రింద మగ్గిపోవటం ఆయనకి ఇష్టం లేదు. కనుక ఆయన తగిన కాలమందు నిన్ను లేవనెత్తి ఉన్నతమైనటువంటి స్థానమును ప్రభువు నీకు ఇస్తే ఘనపరుస్తాడు. కనుక దరిద్రులను లేవనెత్తేటువంటి ఆయన ఈ దినమున నీ మీద తన కనుదృష్టిని ఉంచి తన శాశ్వతమైనటువంటి కృపను నీ మీద చూపించి నిన్ను లేవనెత్తి నీకు ఒక ఉన్నతమైనటువంటి స్థానమును ఘనతను ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.